అమ్మ, నాన్న, మీకు చాలాసార్లు నేను ఫోన్ చేశాను, అయినా మీరు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా కానీ మీరు ఫోన్ కట్ చేస్తున్నారు, లేకపోతేనేమో అసలు ఫోనే ఎత్తడం లేదు. అందుకని నేను ఈ వీడియో తీసి మీకు పంపించాల్సి వస్తుంది. ఈ రోజుకి పెళ్ళయి నాకు పది రోజులు అవుతుంది. నేను మళ్ళీ పెద్దల సమక్షంలో మళ్ళీ పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. నేను మా భర్త మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నాం పెద్దల సమక్షంలో. రేపు మార్చి ఒకటో తారీఖు మా ఇద్దరికి పెళ్ళి. నా భర్త మీద మీద మీరు నా భర్త మీద లేనిపోని నిందలన్నీ వేస్తున్నారు. పరువుకు సంబంధించిందని, మాది క్యాస్ట్ వేరు, వాళ్ళ క్యాస్ట్ వేరు, వాళ్ళు కాపు మనం చౌదరీస్ అని మీరు క్యాస్ట్ తీసుకొని వస్తున్నారు. ఎన్నిసార్లు చెప్పినా అబ్బాయి క్యాస్ట్ వేరు, మన క్యాస్ట్ వేరు, ఎగ్జాక్ట్ కాపు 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 వద్దు వద్దు అని అంటున్నారు. అందుకని నేను నా ఇష్టపూర్వకంగా నేనే ఇంట్లో నుంచి బయటకు వచ్చేసి అతన్ని పెళ్లి చేసుకున్నాను. అందుకని నేను పెద్దల సమక్షంలో మళ్ళీ పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. మీరు కనుక ఇది మళ్ళీ పోలీస్ స్టేషన్లని కేసులని అతని మీద లేనిపోని నిందలు కనుక వేస్తే ఈసారి డైరెక్ట్గా నేనే వచ్చి మీ మీద కేసు పెట్టాల్సి వస్తుంది.
నేను ఫ్రెండ్గా మాట్లాడుతున్నాను, అంతే తప్పితే ఏం లేదులే.
ఏంటండి చెప్పండి.
నువ్వు చేసింది ఎంతవరకు కరెక్ట్ పని?
ఏం పనండి?
దండలు మార్చుకుని ఫోటో పెట్టావు.
అవునండి.
మీరు ఎక్కడున్నారు ఇప్పుడు?
అర్థం కాదు. మేము ఎక్కడ ఉన్నామా?
ఆ,
మా భర్త గారి ఇంట్లో ఉన్నామండి.
ఏ ఊరమ్మా?
మా భర్త ఏలూరు అండి.
ఓకే, ఏలూరు. ఏలూరులో ఎక్కడ? అంటే నువ్వేదో చెప్పంగానే మేము వచ్చేస్తాము, నేను తీసుకొస్తామని కాదు విషయం చెప్తున్నా.
చెప్పండి.
ఇప్పుడు కనీసం మీ పేరెంట్స్ కి ఇంటిమేషన్ చేసే పని లేదా?
ఏమనండి? నేను ఐదు నెలల నుంచి చెప్తున్నానండి.
తప్పే. ఐదు నెలల నుంచి ఏం చెప్తున్నావు?
ఒప్పుకోమని అడుగుతున్నానండి. నేను ఇలా పలానా అబ్బాయిని ప్రేమించాను, ఒప్పుకోమని అడుగుతున్నానండి. హౌస్ అరెస్ట్ చేశారు, అందుకని వచ్చేసాను.
అమ్మా సంయుక్త, ఒక నిమిషం. నేను రేపు పొద్దున్న నీకు కూడా కూతురు పుట్టిన తర్వాత ఆ కూతురు కూడా మిమ్మల్ని ఎదిరించి ఇట్లాగే చేస్తే ఆ కడుపు కోత నువ్వు ఎలా ఉండిద్ది? నీకు బాధ
మా పిల్లలు ఎవరిని ఇష్టపడితే వాళ్ళకి ఇచ్చి చేసేస్తామండి మేము.
అనుకున్నంత ఆషామాషి కాదు. నువ్వు ఈ రోజు కూతురు పొజిషన్ లో ఉన్నావు కాబట్టి అలా మాట్లాడుతున్నావు. తల్లి పొజిషన్కి వస్తే అలా మాట్లాడవు.
సరేనండి, అప్పుడు చూద్దామండి.
అప్పుడు చూద్దామా? మరి నువ్వు పిల్లలు
చెప్పండి, మీరు ఫోన్ ఎందుకు చేశారండి అది చెప్పండి ఫస్ట్.
మీ ఇప్పుడు మీరు మ్యారేజ్ చేసుకుంటే ఓకే, సరే మ్యారేజ్ చేసుకున్నా సరే అమరావతి పోలీస్ స్టేషన్కి అయితే రావాలి.
ఓకే.
విషయం ఏంటంటే మీ హస్బెండ్ మీద నిన్ను కిడ్నాప్ చేసి తీసుకెళ్ళాడని చెప్పేసి ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది ఇక్కడ.
ఆహా.
దాన్ని నువ్వు డిలీట్ చేసుకోవటానికైనా రావాలిగా.
ఏం డిలీట్ చేసుకోవడానికండి? కేసు డిలీట్ చేసుకోవడానికా?
కేసు
మరి నేను ఇక్కడ ఆల్రెడీ పెళ్ళి అయిపోగానే మరి నేను ఇక్కడ కేసు పెట్టాను కదండి, వాళ్ళు ఇక్కడికి రావాలి కదండి.
ఎవరి మీద పెట్టారు?
మా తల్లిదండ్రుల మీదే పెట్టానండి.
అదే ఎక్కడ, ఏ ఏ పోలీస్ స్టేషను?
పెద్దవేగి.
సరే వస్తారమ్మా, ఎప్పుడు రమ్మంటావు?
వాళ్ళు ఎప్పుడొచ్చినా మాకు ఓకేనండి.
ఉమ్, సరే అట్లయితే సర్లే, ఓకే.
మా ఇంటి ముందు అడిగారు.
చేయి ఇలా పైకెట్టు అట్ట కొంచెం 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 పెట్టమని.
అన్న ఇన్విటేషన్ కార్డు కూడా
ఫోన్ చేస్తున్నాను నువ్వు
మా వాళ్ళు నిన్న చేస్తాను.
ఎవరు ఆయన బయటికి వెళ్ళి ఆయన చేస్తున్నాడు.
ఎత్తి చెప్పండి వచ్చేసారని మీకోసం
హలో,
టైం ఏమవుతుంది?
వచ్చారు, నేను లోన ఉన్నారు, వచ్చేసారు.
ఏమవుతుంది?
చేయి ఇలా పైకెట్టు అట్ట కొంచెం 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 పెట్టమని.
అన్న ఇన్విటేషన్ కార్డు కూడా
ఫోన్ చేస్తున్నాను, నువ్వు
మా వాళ్ళు నిన్న చేస్తాను.
ఎవరు ఆయన బయటికి వెళ్ళి ఆయన చేస్తున్నాడు.
ఎత్తి చెప్పండి వచ్చేసారని మీకోసం.
హలో,
టైం ఏమవుతుంది?
వచ్చారు, నేను లోన ఉన్నారు, వచ్చేసారు.
ఏమవుతుంది?
నా పేరు మణికంఠ దాడిశెట్టి. ఉమ్మనేని సంయుక్త అనే అమ్మాయిని నేను ఇష్టపడ్డాం. ఇద్దరం ఇష్టపడి పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకుందాం అనుకున్నాం. ఐదు నెలల క్రితం వాళ్ళ ఇంట్లో ఆ అమ్మాయి చెప్పింది, ఇద్దరిది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్, మేము కాపులు, వాళ్ళు చౌదరీస్. పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకుందాం అంటే వాళ్ళ పెద్దలు ఒప్పుకోలేదు. అప్పటికే యాభై రోజులు అమ్మాయి అరెస్ట్ హౌస్ అరెస్ట్ చేశారు. ఆ అమ్మాయి ఇష్టపూర్వకంగా వచ్చి నన్ను ఇరవై రోజుల క్రితం పెళ్లి చేసుకుంది. అలాగే మా పెద్దలను కూడా మేము ఒప్పించుకుని ఒకటో తారీఖు చిన్న తిరుపతి ద్వారకా తిరుమలలో మళ్ళీ పెళ్లి చేసుకున్నాము. వాళ్ళ పేరెంట్స్కి కూడా అప్డేట్ ఇచ్చాము. వాళ్ళు ఎటువంటి రెస్పాన్స్ లేదు. అక్కడి నుంచి పెళ్ళి అయిన తర్వాత మేము రిజిస్టర్ మ్యారేజ్లో కూడా చేసుకున్నాము. ఈరోజు ఉదయం ఒక యాభై మంది కత్తులతో అలాగే కర్రలతో మా ఇంట్లో వచ్చి చొరబడి మమ్మల్ని చంపడానికి ముందుకొచ్చి మమ్మల్ని కొట్టారు. కొట్టిన తర్వాత నేను వెంబడిస్తుంటే నన్ను కొట్టారు. కొట్టిన తర్వాత ఆ అమ్మాయిని బలవంతంగా తీసుకుని వెళ్ళిపోయారో లేదో తెలియట్లేదు. నన్ను కొడితే నేను స్పృహ కిందకు వెళ్ళిపోయాను. నేను చచ్చిపోయాను అనుకుని వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయారు. మా అమ్మగారి మీద దాడి చేశారు, అలాగే నా తండ్రి మీద దాడి చేశారు. ఎవరు లేని టైం చూసుకుని మా ఇంట్లోకి వచ్చి ఒక యాభై మంది. ఈరోజు మిమ్మల్ని ఒకటి అడుగుతున్నాను, దయచేసి అందరూ కూడా మాకు న్యాయం చేసి, మా ఆవిడ ఎక్కడుందో తెలియట్లేదు, ఆ అమ్మాయికి ఏమవుతుందని నా భయం. నేను స్పృహ కోల్పోయి మళ్ళీ స్పృహలోకి వచ్చేటప్పటికి ఆ అమ్మాయి లేదు, అసలు ఏమీ లేదు. అక్కడ ఉన్న వాళ్ళందరూ అందరూ టెన్షన్తో భయాందోళనకు గురయ్యారు. ఇప్పుడు ఈ వీడియో ఈ వీడియో ద్వారా నేను నా రిక్వెస్ట్ తెలుపుతున్నాను, ప్రతి ఒక్కరూ మాకు సపోర్ట్ చేసి మమ్మల్ని ఇద్దరిని కలపండి. అలాగే మా ఆవిడ ఎక్కడుందో తెలియట్లేదు. ఈరోజు నా భార్య ఎక్కడుందో ఆచూకీ తెలియాలి. దయచేసి అందరూ స్పందించండి.